Hi my dear learning companions, welcome to Vashista 360. My name is Raghavendra. English for competitive అనే సెగ్మెంట్లో భాగంగా నేను మీకు కాంపిటేటివ్ ఇంగ్లీష్కి సంబంధించి, ఎందుకంటే మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో సుమారు 20 లక్షల మంది ప్రతి సంవత్సరం కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారు, వివిధ రకాల పోటీ పరీక్షలకి, ఎంట్రన్స్ ఎగ్జామ్లకి ప్రిపేర్ అవుతున్నారు. వాళ్ళలో చాలామంది ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కానివ్వండి, ఎంట్రన్స్ ఎగ్జామ్స్లలో ఇంగ్లీష్లో క్వాలిఫై అవ్వకపోవడం వల్ల మరియు ఇంగ్లీష్లో మంచి మార్క్స్ తెచ్చుకోకపోవడం వల్ల మంచి జాబ్స్ని మిస్ అవుతున్నారు. వారి కోసమే మేము కాంపిటేటివ్ ఇంగ్లీష్ని మీ అందరికీ ఈ వీడియో సిరీస్లో భాగంగా అందిస్తున్నాం. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి తెలుసుకుందాం. మనం ఒక యాక్షన్ చేస్తున్నప్పుడు ఒక యాక్షన్ ఏమంటామంటే, రోజు మనం చేసే పనుల్లో పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో భాగంగా మనం వర్బ్ గురించి తెలుసుకుందాం. దాంతోపాటు ఇంకొన్ని ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్ గురించి ఈరోజు మనం నేర్చుకోబోతున్నాం. మరి వర్బ్ అంటే ఏంటి సార్ అంటే ఒక పని, ఒక యాక్షన్. దీన్ని ఏమంటాం సార్ అంటే వర్బ్ అని అంటాం. మరి ఈ వర్బ్ ఏంటి సార్ అంటే ఒక పదం. మనకు తెలుసు పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో ఉండేటటువంటివి అన్నీ కూడా వొకాబులరీని మనం డివైడ్ చేసినాం, వాటిని తెలుగులో భాషా భాగంలో అంటామని. మరి వర్బ్ అంటే ఏంటి సార్ అంటే ఇది ఒక పదం. ఇది ఏం చేస్తుంది సార్ అంటే కర్త చేసేటటువంటి, అంటే సబ్జెక్ట్ అనేవారు ఎవరు ఉంటారో, ఒక పని చేసేటటువంటి కర్త ఎవరైతే ఉంటారో ఆ కర్త చేసే పనిని తెలియజేస్తుంది. ఒక కర్త చేసే పనిని తెలియజేస్తుంది వర్క్. మనం ఏమంటామంటే యాక్షన్ని తెలియజేస్తుంది. ఒక కర్త చేసేటటువంటి యాక్షన్, పనిని తెలియజేస్తుంది. ఇలా కర్త చేసే పనిని తెలియజేసేటటువంటి పదాన్ని మనం ఏమంటాం సార్ అంటే వర్బ్ అని అంటాం. వర్బ్ అని అంటాం. A verb is a word that describes the action of a person అని చెప్తాం. లేదంటే action of a person, thing or animal. ఒక వ్యక్తి యొక్క పనిని కానీ, వస్తువు యొక్క పనిని కానీ, లేదా జంతువు యొక్క పనిని కానీ, ఇలా పనిని గురించి తెలిపే పదాన్ని మనం వర్బ్ అని అంటాం. The action might happen in the future అంటే ఇప్పుడు ఈ పని అనేది ఫ్యూచర్లో జరగబోతుండొచ్చు, గతంలో జరిగి ఉండొచ్చు, ఆల్రెడీ ప్రస్తుతం జరుగుతూ ఉండొచ్చు. ఇలా మనం చెప్తున్నాం the action might happen in the future, has happened in the past or is happening in the present అని కూడా చెప్తున్నాం. అంటే ఈ పని అనేది ఎప్పుడైనా జరుగుతుండొచ్చు, ఫ్యూచర్లో జరుగుతుండొచ్చు, గతంలో ఆల్రెడీ జరిగి ఉండొచ్చు, అండ్ ఇప్పుడు ప్రస్తుతం జరుగుతూ ఉండొచ్చు. ఇలా ఒక కర్త చేసేటటువంటి పనిని తెలియజేసే పదాన్ని మనం ఏమంటాం సార్ అంటే వర్బ్ అని అంటాం. సింపుల్గా చెప్పాలంటే వర్బ్ అంటే యాక్షన్, పని అని చెప్తాం. అయితే ఈ వర్బ్స్ని ఎందుకు ఉపయోగపడతాయి, ఎలా ఉపయోగపడతాయి అంటే ఇవి మళ్ళీ మనకు కొన్ని ఎగ్జాంపుల్స్ ద్వారా మీకు నేను చెప్తాను. కిడ్స్, పిల్లలు, play in the ground regularly. Garden కాదు, గ్రౌండ్ అంటున్నాను. Kids play in the ground regularly. ఇక్కడ వాళ్ళు చేసేటటువంటి పని, పిల్లలు ఒక పని చేస్తున్నారు. ఏం పని చేస్తున్నారు సార్ అంటే ప్లే, ఆడుకుంటున్నారు అని అంటున్నాం. వీళ్ళు ఏం చేస్తున్నారు సార్? ఆడుకుంటున్నారు. ఇక్కడ ఏం చెప్తుంది సార్ ఇది అంటే పనిని తెలియజేస్తుంది. ఈ వర్బ్ ప్లే అనేది ఒక పనిని తెలియజేస్తుంది. Kids play in the ground regularly. పిల్లలు గ్రౌండ్లో క్రమం తప్పకుండా ఆడుకుంటూ ఉంటారు అని ఇది పనిని తెలియజేస్తుంది ప్లే అనేది. Doctor is in the clinic.
ఇది ఈజ్ అని ఉంది. ఈజ్ అనేది ఏంటి అని అంటే బీ ఫామ్, ఇది ప్రజెంట్ బీ ఫామ్. Is అంటే ఏంటంటే ఉంది, ఉన్నారు, ఉండుట అనే మీనింగ్ వస్తుంది is, am, are అనేవి. అయితే ఇక్కడ ఉంది అని తెలుపుతున్నాం కాబట్టి ఇది స్థితిని తెలియజేస్తుంది. ఉండుట అనేది స్థితిని తెలియజేస్తుంది. చూసారా, ఇక్కడ ఈ వర్బేమో పనిని తెలియజేస్తుంది, ఇక్కడ ఈ వర్బేమో హెల్పింగ్ వర్బ్ ఏమో ఉండుట అనే స్థితిని తెలియజేస్తుంది. యాక్షన్ అంటే కేవలం ఒక పనిని మాత్రమే కాదు, స్థితిని కూడా ఇక్కడ తెలియజేస్తుంది మనకి. మనం చాలాసార్లు హాస్పిటల్స్కి వెళ్ళినప్పుడు చూస్తూ ఉంటాం, డాక్టర్ లోపల ఉన్నట్టయితే ఇన్ అని ఓపెన్ అయి ఉంటుంది, డాక్టర్ లోపల లేడు అంటే అవుట్ అని ఉంటుంది. సో అంటే డాక్టర్ బయటికి వెళ్ళినప్పుడు అవుట్ అని ఉంటుంది అనమాట. అలా అక్కడ చూస్తుంటాం కదా, doctor is in the clinic అంటే ఆయన ఆసుపత్రిలో ఉన్నారు, పేషెంట్స్ని చూస్తున్నారు అని అర్థం. ఇక్కడ ఏం తెలుపుతుంది? ఈజ్ అనేది మనకు ఉండుట అనే స్థితిని తెలుపుతుంది. ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. I have completed my project work. ఇది ఆల్రెడీ జరిగిపోయినటువంటి పనిని తెలుపుతుంది. I have completed my project work, ఇది జరిగిన పనిని కూడా తెలియజేస్తుంది. I have a sports car. నా దగ్గర ఒక కార్ ఉంది, కానీ ఏం కార్ ఉంది నా దగ్గర? స్పోర్ట్స్ కార్ ఉంది. ఇక్కడ ఏం చెప్తున్నాను నేను? హ్యావ్ మరియు హ్యాజ్ అంటే ఏంటంటే కలిగి ఉండుట అని అర్థం, కలిగి ఉండుట అని అర్థం. ఇక్కడ ఏం తెలుపుతుంది సార్? ఉండుట అనే స్థితిని తెలియజేస్తుంది. ఇక్కడ చూసారా, వర్బ్ అనేది ఇక్కడనేమో పనిని తెలుపుతుంది, ఇక్కడనేమో ఉండుట అనే స్థితిని తెలుపుతుంది, ఇక్కడేమో జరిగిపోయిన పనిని తెలుపుతుంది, అండ్ అలాగే ఇక్కడ ఏం చేస్తుంది సార్ అంటే కలిగి ఉండుట అనే స్థితిని తెలియజేస్తుంది. ఇలా ఒక వర్బ్ అనేది మనకి ఇలా నాలుగు రకాలుగా ఉపయోగపడుతుంది ఈ వర్బ్ అనేది. మరి ఈ వర్బ్స్ని ఎన్ని రకాలుగా డివైడ్ చేసాం సార్ అంటే ముఖ్యంగా మనం రెగ్యులర్ వర్బ్స్ అని, ఇర్రెగ్యులర్ వర్బ్స్ అని, ఇలా ఫినైట్ అని, నాన్ ఫినైట్ అని, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. బట్ మనం ఈరోజు ఏం నేర్చుకుందామంటే ఈ వర్బులకి పనులని ఇంకొంచెం హెల్ప్ చేసేటటువంటి పనులు ఇంకొన్ని ఉంటాయి. సింపుల్గా చెప్పాలంటే హెల్పింగ్ వర్బ్స్ అంటాం వీటిని. హెల్పింగ్ వర్బ్స్ అంటే ఏం చేస్తాయి సార్ అంటే ఒక సెంటెన్స్లో వర్బుకి హెల్ప్ చేస్తూ ఉంటాయి. వాటిని మనం ఇక్కడ ఏమంటాం సార్ అంటే హెల్పింగ్ వర్బ్స్ అని అంటూ ఉంటాం. వీటికి ఇంకొక పేరు ఏంటి సార్ అంటే ఆక్సిలరీ వర్బ్స్ అని, హెల్పింగ్ వర్బ్స్ అని, సబార్డినేట్ వర్బ్స్ అని, ఆపరేటివ్ వర్బ్స్ అని కూడా పేరు. మనకు రోజువారీ జీవితంలో నిత్యం ఉపయోగించే పదాలలో ఎక్కువగా ఉండేవి ఏంటి సార్ అంటే ఈ హెల్పింగ్ వర్బ్స్ అనే ఉంటాయి. మరి వీటిని ఎన్ని రకాలుగా డివైడ్ చేశారంటే నాలుగు రకాలుగా డివైడ్ చేశారు. అందులో మొదటిది వచ్చేసి బీ ఫార్మ్స్. ఇది బీ అంటే ఉండుట అని అర్థం. ఈ ఉండుట అనే స్థితిని గురించి తెలియజేస్తుంది. ఇక రెండవది do forms. ఇవి పనిని తెలియజేస్తాయి. పని, డూ అంటే పని కదా, పనిని గురించి తెలియజేస్తాయి ఈ హెల్పింగ్ వర్బ్స్ అనేవి. ఇక నెక్స్ట్ have forms. Have అంటే ఏంటి అంటే కలిగి ఉండుట అని అర్థం. హ్యావ్ లేదా హ్యాస్ అంటే కలిగి ఉండుట అని, హ్యాడ్ అంటే కలిగి ఉండెను పాస్ట్ టెన్స్లో అనమాట. హ్యాడ్ అంటే కలిగి ఉండెను అని అర్థం వస్తుంది. ఇప్పుడు ఒకసారి మనం చూద్దాం.
ఈ బీ ఫార్మ్స్ అనేవి ఏమేమి ఉంటాయి సార్ ప్రజెంట్ టెన్స్లో ఉపయోగపడేవి అంటే యామ్, is, are. ఈ మూడింటిని మనం ప్రజెంట్ టెన్స్లో యూస్ చేస్తాం మిత్రులారా. ప్రజెంట్ టెన్స్ అంటే వర్తమాన కాలంలో మనం ఉపయోగించేటటువంటి బీ ఫార్మ్స్లలో మూడు ఏముంటాయి సార్ అంటే యామ్, is, are ఉంటాయి. మరి పాస్ట్ టెన్స్లో భూతకాలంలో ఉపయోగించేవి ఏముంటాయి సార్ అంటే వాజ్ అండ్ వర్ ఉంటాయి. Sir am, is, are, was, were వీటిని ఎలా యూస్ చేయాలి సార్ అంటే నెక్స్ట్ స్లైడ్లో మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ do forms అని అన్నాం. మరి ప్రస్తుతం ఉపయోగించేవి, ప్రజెంట్ టెన్స్లో ఉపయోగించేవి ఏవి, పాస్ట్ టెన్స్లో ఉపయోగించేవి ఏవో తెలుసుకుందాం. డూ ఫార్మ్స్లో do, does అనే వాటిని మనం ప్రజెంట్ టెన్స్లో ఉపయోగిస్తాం. పాస్ట్ టెన్స్లో అయితేనేమో డిడ్ అనేది ఉపయోగిస్తాం. Do, does అంటేనేమో పని చేయు అని అర్థం, డిడ్ అంటే పని చేశారు అని అర్థం, పాస్ట్ టెన్స్ కాబట్టి. అలాగే హ్యావ్ ఫార్మ్స్లో హ్యావ్ మరియు హ్యాస్ అంటే కలిగి ఉండుట, అంటే ప్రస్తుతం మన దగ్గర ఉన్నటువంటి స్థితిని తెలియజేస్తుంది, కలిగి ఉండుట అని. మరి హ్యాడ్ అంటే ఏంటి సార్ అంటే కలిగి ఉండెను, పాస్ట్ టెన్స్ని రిప్రజెంట్ చేస్తుంది, పాస్ట్ టెన్స్ని రిప్రజెంట్ చేస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ బీ ఫార్మ్స్ అని ఉన్నాయి కదా సార్, వీటికి సంబంధించిన విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. బీ ఫార్మ్స్ అనేవి ఏం చేస్తాయి సార్ అంటే మనకి బీ ఫార్మ్స్ తర్వాత ఇంకొక విషయం నేను మర్చిపోయాను చెప్పడం మీకు, వీటిని మోడల్ వర్బ్స్ అని అంటాం. నాలుగు రకాలని చెప్పాను కదా, be forms, have forms, do forms, ఇవి మోడల్ వర్బ్స్ అని చెప్తాం. మరి ఈ మోడల్ వర్బ్స్ ఏం చేస్తాయి సార్, ఇవి ఏంటి అంటే ఇవి ఇంకొంచెం డెప్త్గా మీకు నెక్స్ట్ క్లాస్లో నేను చెప్తాను. అయితే ఏటిని మనం మోడల్ వర్బ్స్ అంటాం, అసలు వేటిని మనం అంటామంటే shall, should, will, would, can, could, may, might, must, need, dare, ought to, use to. వీటిని ఏమంటాం సార్ అంటే మనం మోడల్ వర్బ్స్ అని అంటాం. ఏమేమి ఉంటాయి sir? Shall, should, will, would, can, could, may, might, must, need, dare, ought to, use to. వీటిని మనం ఏమంటాం సార్ అంటే మోడల్ వర్బ్స్ అని అంటాం. అయితే ఇప్పుడు మనం నేర్చుకున్నటువంటి బీ ఫార్మ్స్ ఏవైతే ఉన్నాయో, బీ ఫార్మ్స్ అని ఉన్నాయి కదా, అవి ఎందుకు ఉపయోగపడతాయి సార్ మనకి? అండ్ దాంతోపాటుగా అసలు ఈ హెల్పింగ్ వర్బ్స్ అంటే ఏంటి, ఇవి ఎందుకు మనకు ఉపయోగపడతాయి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ హెల్పింగ్ వర్బ్ అనేవి ఎందుకు ఉపయోగపడతాయి సార్ మనకు? ఈ సహాయక క్రియలు, హెల్పింగ్ వర్బ్స్ అనేవి ఎందుకు ఉపయోగపడతాయి, ఎందుకు నేర్చుకోవాలి సార్ నేను? Why should I learn all these things? వీటి వల్ల ఏం ఉపయోగం నాకు అంటే ఇవి నాలుగు పనులు చేయడానికి మనకు ఉపయోగపడతాయి. నాలుగు పనులు చేయడానికి ఉపయోగపడతాయి. ఏ ఏ ఏ పనులు సార్ అంటే ఇచ్చినటువంటి వాక్యంలో అది ఏ టెన్స్లో ఉందో గుర్తుపట్టడానికి ఉపయోగపడతాయి. అంటే ఒక సెంటెన్స్ మనకిస్తే అది ప్రజెంట్ టెన్స్లో ఉందా, పాస్ట్ టెన్స్లో ఉందా అనేది గుర్తుపట్టడానికి మనకి ఇది ఉపయోగపడుతుంది. దీంతో పాటుగా ఇచ్చినటువంటి సెంటెన్స్ని టు మేక్ అ నెగషన్, అంటే ఇచ్చినటువంటి సెంటెన్స్ని నెగిటివ్ సెంటెన్స్గా మార్చడానికి, నెగిటివ్గా మార్చడానికి అంటే మనం ఈ హెల్పింగ్ వర్బ్స్ అనేవి ఎందుకు ఉపయోగపడతాయని తెలుసుకుంటున్నాం. అందులో మొదటిది టు నో the tense, ఇచ్చినటువంటి వాక్యం అది ఏ టెన్స్లో ఉందో గుర్తుపట్టడానికి. రెండవది టు మేక్ అ నెగేషన్, ఇచ్చినటువంటి సెంటెన్స్ని నెగిటివ్ సెంటెన్స్గా మార్చడానికి. ఇక మూడోది ఏంటంటే టు మేక్ అ క్వశ్చన్, ఇచ్చినటువంటి వాక్యాన్ని ప్రశ్నగా మార్చేందుకు. అలాగే టు మేక్ అన్ ఎంఫసిస్, నొక్కి వక్కాణించి బల్లగుద్ది చెప్పడానికి, ఎస్ నేను చేస్తా, నో నేను చెయ్యను, ఇలా ఎంఫసైజ్ చేసి చెప్పడానికి మనకు ఇవి ఈ హెల్పింగ్ వర్బ్స్ అనేవి ఉపయోగపడుతుంది. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మనం ఎప్పుడైనా మన ఊళ్ళలోకి వెళ్ళినప్పుడు ఎండాకాలంలో బావి దగ్గరికి వెళ్ళినప్పుడు వాటర్ బాగా ఉన్నాయనుకోండి, ఫ్రెండ్స్ అంతా పిల్లలంతా స్విమ్ చేస్తూ ఉన్నారు, ఈత ఆడుతూ ఉన్నారు, మనకు కూడా స్విమ్ చేయాలని అనిపిస్తుంది. అప్పుడు చాలామంది ఏం చేస్తుంటారంటే వాటర్ చాలా ఉన్నాయి, బావి లోతుగా ఉంది, నువ్వు స్విమ్ చేయొచ్చా లేదా అని అడుగుతుంటారు. మన ఫ్రెండ్స్ అంతా అంటూ ఉంటారు, ఎస్ I can swim, నేను ఈదగలను, I can swim అంటున్నాను. ఇక్కడ నేను ఏమంటున్నాను సార్, I can swim, నేను స్విమ్ చేయగలను అని అంటున్నాను. అయితే తర్వాత నెక్స్ట్ డే మా ఫ్రెండ్స్ దగ్గరికి మళ్ళీ హైదరాబాద్కి వచ్చాను. మా ఫ్రెండ్స్తో మాట్లాడుతుంటే నేను మా ఊర్లోకి వెళ్ళాను, అక్కడ బావిలో దూకి స్విమ్ చేశానంటే, నువ్వు స్విమ్ చేసినావా అంటే yes I could swim, I could swim, I could అంటున్నాను నేను ఇక్కడ. ఎందుకు కుడ్ అంటున్నాను సార్ అంటే ఆల్రెడీ ఒక పని జరిగిపోయింది కాబట్టి, ఆల్రెడీ ఒక పని అనేది జరిగిపోయింది కాబట్టి ఇక్కడ నేను కుడ్ తీసుకుంటున్నాను. ఇక్కడనేమో కెన్ తీసుకున్నా, ఇక్కడనేమో కుడ్ తీసుకుంటున్నా. ఇక్కడ ఈ కెన్ను కుడ్లను చూసే మనం ఈజీగా ఇది ప్రజెంట్ టెన్సా పాస్ట్ టెన్స్ అనేది గుర్తుపట్టచ్చు. కెన్ అనేది ఎప్పుడైనా సరే ప్రస్తుతం మరియు భవిష్యత్తులో మనం చేయగలిగినటువంటి సామర్థ్యాన్ని తెలపడానికి ఉపయోగపడతాయి ఈ కెన్ అనేది. మరి కుడ్ ఏంటి సార్ అంటే గతంలో పాస్ట్ టెన్స్లో మనం చేయగలిగినటువంటి సామర్థ్యాన్ని తెలపడానికి కుడ్ ఉపయోగపడుతుంది. అయితే ఇక్కడ మనకు చూసాం కదా, ఇక్కడ ఉన్నటువంటి వీటిలో కెన్ అంటేనేమో ఇది ప్రజెంట్ మరియు పాస్ట్ని రిప్రజెంట్ చేస్తుంది కాబట్టి సార్ ఇది ప్రజెంట్ టెన్స్లో ఉంది, I can swim, నేను ఈదగలను అని చెప్తున్నాం. అదే I could swim అంటే నేను ఈదగలిగాను అని చెప్తున్నాం. సింపుల్గా ఈ can, could ఈ పదాలను చూసి అది ఏ టెన్స్లో ఉందో గుర్తుపట్టాం. కాబట్టి ఈ హెల్పింగ్ వర్బ్స్ లేదా మోడల్ వర్బ్స్ అనేవి ఏం చేస్తాయి సార్ అంటే ఇచ్చినటువంటి వాక్యంలోని అది ఏ టెన్స్లో ఉందో గుర్తుపట్టడానికి ఉపయోగపడతాయి. ఇదే దీన్ని నెగిటివ్గా మార్చాలంటే ఎట్లా చేయాలో చూద్దాం. ఇక్కడ నేను ఏం చేస్తున్నా అంటే I can swim అని ఒకటి ఉంది, నెక్స్ట్ I could swim అని ఇంకొకటి ఉంది. ఇప్పుడు ఏం చేస్తాను సార్ నేనంటే, నేను స్విమ్మింగ్ చేయమని నా ఫ్రెండ్స్ అడుగుతున్నారు, నాకేమో స్విమ్మింగ్ రాదు. అప్పుడు నేను ఏం చెప్పాలి? I not can swim, not can swim, swim not, ఇలా మాట్లాడితే గ్రామాటికల్ ఎర్రర్గా ఉంటుంది. ఎందుకు సార్ అంటే ఎప్పుడైనా మనల్ని నిద్రలో లేపి అడిగినా సరే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అని అంటే, ఒక సెంటెన్స్ని పాజిటివ్గా ఉన్నటువంటి ఒక సెంటెన్స్ని, I can swim అనే ఒక సెంటెన్స్ని, లేదా నేను ఏదైనా చేయగలను, ఏదైనా సాధించగలను, లేదంటే ఏదైనా సరే ఒక పాజిటివ్ సెంటెన్స్ ఉంది మనకి ఇంగ్లీష్లో అంటే దాన్ని నెగిటివ్గా మార్చాలంటే గుర్తుపెట్టుకోండి, హెల్పింగ్ వర్బ్ పక్కన NOT not, NOT not add చేస్తే చాలు, అది నెగిటివ్ సెంటెన్స్గా మారిపోతుంది. I can not swim. ఎప్పుడైనా సరే ఒక సెంటెన్స్ని నెగిటివ్ సెంటెన్స్గా మార్చాలంటే హెల్పింగ్ వర్బ్ పక్కన మాత్రమే మనం ఎన్ఓటి not add చేయాలి, గుర్తుపెట్టుకోండి. Do plus not ఉంటే do not అవుతుంది, డోంట్ అంటాం. డస్ ప్లస్ not ఇలాగే రాయాలి, డజంట్ అంటాం. Did plus not didn't అని చెప్తాం. అలాగే have plus not have not, has plus not has not లేదా hasn't, had plus not hadn't. అలాగే నెక్స్ట్ ఇక్కడ మనకి ఇందాక చూసాం are plus not are not ఇలా. సో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి మీరు, is plus not isn't అని చెప్పాలి. ఎలాగైనా సరే ఒక సెంటెన్స్లో దాన్ని నెగిటివ్గా మార్చాలి, పాజిటివ్గా ఉందంటే దాని పక్కన హెల్పింగ్ వర్బ్ ఏది ఉందో చూసి దాని పక్కన ఇన్వర్టి not పెడితే సరిపోతుంది. I can not swim, నాకు ఈత రాదు. I can not swim, నేను ఈదలేను. I can not swim అని చెప్తున్నాను నేను. Next I could not swim. మా ఫ్రెండ్స్ అడిగారు, నిన్న నువ్వు మీ ఊరి బావిలో ఈదగలిగావా, చాలా లోతుగా ఉందంట కదా అని అడిగితే I could not swim, నేను ఈదలేకపోయినా, దూకేసిన, మా భయం వేసి మళ్ళీ పైకి వచ్చేసిన. I couldn't swim, నేను ఈదలేకపోయాను, could not అని చెప్తున్నాం ఇక్కడ. సో ఎప్పుడైనా సరే ఒక సెంటెన్స్ని పాజిటివ్గా ఉంటే దాన్ని నెగిటివ్గా మార్చాలి సార్ అంటే ఏం చేస్తామంటే ఈ హెల్పింగ్ వర్బ్స్ ఏవైతే ఉంటాయో వీటి పక్కన ఇన్వర్టి not అనేది యాడ్ చేస్తే సరిపోతుంది మిత్రులారా. అయితే ఈ can plus not ఉంది కదా, can plus నాట్ని ఇలా కాంట్ అనే కాంట్రడిక్షన్ ఫామ్లో రాయొచ్చు మనం. అదే could plus not ఉంది కదా, దీన్ని కుడెంట్ అని రాయొచ్చు. Can plus నాట్ని కాంట్గా, could plus నాట్ని కుడెంట్గా మనం రాయొచ్చు. అయితే ఇప్పుడు మా ఫ్రెండ్స్ అంతా అడుగుతున్నారు, నువ్వు ఈతాడు, నువ్వు కూడా వచ్చి స్విమ్ చేయి, నువ్వు కూడా వచ్చి చూద్దాం, కమ్ జాయిన్ ఫర్ స్విమ్ అని మా ఫ్రెండ్స్ అంతా అడుగుతున్నారు. అయితే పక్కనున్న మా ఫ్రెండ్స్ అంతా వద్దు వద్దు బాగోదు, చాలా లోతుగా ఉంది అని చెప్తున్నారు. అయితే నేను మళ్ళీ అక్కడ ఉన్నటువంటి ఒక బావి ఓనర్ని అడగబోతున్నాను అనమాట, can I swim, నేను స్విమ్ చేయనా, can I swim, నేను స్విమ్ చేయనా అని. అయితే ఇక్కడ ఎందుకు ఉపయోగపడింది సార్ ఈ హెల్పింగ్ వర్బ్ అంటే, ఎప్పుడైనా సరే ఒక సెంటెన్స్ని ప్రశ్నగా మార్చేందుకు కూడా ఈ హెల్పింగ్ వర్బ్స్ ఉపయోగపడతాయి. ఇక్కడ I can swim ఉంది కదా, కెన్ను ముందుకు తీసుకొస్తే చాలు, can I swim అని చివరన క్వశ్చన్ మార్క్ పెట్టాలి, ఎందుకంటే ఇది క్వశ్చన్ కాబట్టి. Can I swim, నేను ఈదనా, can I swim అని అడుగుతున్నాను ఇక్కడ. దీన్నే నెగిటివ్ మళ్ళీ పాస్ట్ టెన్స్లో రాయాలంటే could I swim, ఇది ఆశ్చర్యంగా అడగడం అనమాట ప్రశ్న. Could I swim, నేను ఈదగలిగానా, could I swim అని చెప్తున్నాం అనమాట. ఇలా ఒక సెంటెన్స్లో అది ఏ టెన్స్లో ఉంది గుర్తుపట్టడానికి హెల్పింగ్ వర్బ్ ఉపయోగపడుతుంది, అది నెగిటివ్గా మార్చడానికి కూడా హెల్పింగ్ వర్బే ఉపయోగపడుతుంది, దాన్ని ప్రశ్నగా మార్చేందుకు కూడా హెల్పింగ్ వర్బే ఉపయోగపడుతుంది. ఇక చివరిగా టు మేక్ అన్ ఎంఫసిస్ అని ఉంది. టు మేక్ అన్ ఎంఫసిస్ అంటే ఏంటి అని అంటే, నీకు ఈత వచ్చా అని అడిగితే ఎస్ I can swim, ఇక్కడ బల్ల గుద్ది చెప్తున్నాం మనం, yes I can swim, I can swim అని చెప్తున్నాం.
I can swim. ఇది నేను ఎంఫసైజ్ చేసి చెప్తున్నా కాబట్టి మీకు గుర్తుండాలని క్యాపిటల్ లెటర్స్లో రాస్తున్నా. Okay, next I could swim. Yes, నేను ఈదగలిగాను. I could swim, I could swim అని చెప్తున్నాం. ఇలా ఎంఫసైజ్ చేసి చెప్పడానికి కూడా మనకి ఇవి ఉపయోగపడతాయి. అంటే ఈ హెల్పింగ్ వర్బ్స్ అని ఎందుకు ఉపయోగపడతాయి సార్ మనకనంటే, ఎప్పుడైనా సరే ఇచ్చిన వాక్యం అది ఏ టెన్స్లో ఉంది గుర్తుపట్టడానికి, ప్రజెంట్ టెన్సా పాస్ట్ టెన్సా గుర్తుపట్టడానికి ఉపయోగపడతాయి. అలాగే ఇచ్చినటువంటి సెంటెన్స్ని నెగిటివ్గా మార్చేందుకు, నెగిటివ్ సెంటెన్స్గా మార్చేందుకు, ఆల్రెడీ ఇచ్చినటువంటి సెంటెన్స్ని ప్రశ్నగా మార్చేందుకు, అలాగే ఎంఫసైజ్ చేసి చెప్పడానికి ఈ హెల్పింగ్ వర్బ్స్ అనేవి ఉపయోగపడతాయి మిత్రులారా. ఇందాక మనం నేర్చుకున్నాం కదా బీ ఫార్మ్స్ అని, మరి ఆ బీ ఫార్మ్స్ ఏంటో ఒకసారి చూద్దాం. ఈ బీ ఫార్మ్స్లో ప్రజెంట్ టెన్స్లో మనం ఉపయోగించేవి ఏంటి అని అంటే, ఐ వచ్చినప్పుడు యామ్ ఉపయోగిస్తాం. అలాగే he, she, it singular nouns ఉన్నప్పుడు కూడా, సింగులర్ నౌన్స్ ఉన్నప్పుడు కూడా మనం ఈజ్ అనేది ఉపయోగిస్తాం. For example, I am a teacher. ఇక్కడ నేను ఏం ఉపయోగించాను? ఐకి యామ్ అనేది ఉపయోగించాను. I am a teacher, నేను ఒక ఉపాధ్యాయుడిని. ఫర్ ఎగ్జాంపుల్ మేము అంటున్నాం, నాతో పాటు ఇంకొక మిత్రులు ఉన్నారు, వాళ్ళు కూడా ఉపాధ్యాయులే, టీచర్లే. అప్పుడు నేనేం చెప్తాను? We are teachers అని చెప్తాం. We are teachers అని చెప్పాలి. మీరు ఒక టీచర్ అనుకోండి, you are a teacher, మీరు ఒక ఉపాధ్యాయులు. అలా కాకుండా మీరు ముగ్గురు ఉన్నారు అక్కడ, ఒకరికంటే ఎక్కువ ఉన్నారు, ఇద్దరు ఒకరికంటే ఎక్కువ ఉన్నప్పుడు యు అంటే అది ప్లూరల్ ఫామ్గా కూడా ఉపయోగపడుతుంది. You are teachers అని చెప్తాం, మీరు టీచర్లు, మీరు ఉపాధ్యాయులు అని చెప్తాం. చాలామందికి తెలియక ఏం చేస్తుంటారంటే యు అనేది సింగులర్ నౌన్ అవుతుంది, ప్లస్ ప్లూరల్ నౌన్ కూడా అవుతుంది. ఎందుకు సార్ అంటే యు అంటే నువ్వు లేదా నీవు అనే మీనింగ్ వస్తుంది, దాంతోపాటు ప్లూరల్ ఫామ్లో మీరు అని కూడా ఉపయోగిస్తాం మిత్రులారా. చాలామంది తెలియక పొరపాటు పడుతూ ఉంటారు. యు అంటే సింగులర్ ఫామ్ వస్తుంది, ప్లస్ ప్లూరల్ ఫామ్ కూడా ఉంటుంది. యు అంటే నీవు అని, మీరు అని కూడా వస్తుంది. అదే మనం తెలుగులో అయితేనేమో నువ్వు అని ఎవరినైనా సంబోధిస్తే అయ్యో ఈయనేంది నువ్వు అని ఏక వచనంతో సంబోధిస్తున్నాడు అంటారు, మర్యాద లేకుండా పిలుస్తున్నాం అంటే క్లోజెస్ట్ పీపుల్ నువ్వు అని అంటాం. అదే మీరు అని ఎవరిని అంటామంటే కొంచెం పొలైట్గా మర్యాదగా సింగిల్ ఒక పర్సన్ అని కూడా అంటాం. బట్ ఇంగ్లీష్లో అలా కాదు, నువ్వు అని వచ్చింది సింగులర్గా అంటే అది సింగులర్ నౌన్ అని, యు అనేది ప్లూరల్ నౌన్గా కూడా మనకి ఉపయోగపడుతుంది. ఎక్కువసారి చూడండి. నెక్స్ట్ they are అని అంటాం, they are teachers, వాళ్ళు టీచర్లు అని. ఇలా ఐ వచ్చినప్పుడు am, he, she, it singular nouns ఉంటేనేమో ఈజ్ రావాల్సి ఉంటుంది. అలాగే you, we, they, he, sorry you, we, they దాంతోపాటు ప్లూరల్ ఉంటేనేమో ఆర్ అనేది ఉపయోగించాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇద్దరు ఉన్నారు అనుకుందాం, Shiva and Raghavendra are teachers. ఒకరికంటే ఎక్కువ ఉన్నారు కదా, ప్లూరల్ కదా, బహువచనం కదా, అందుకే ఆర్ అనేది ఉపయోగించాలి. I am a teacher, నేను ఒక టీచర్ని. We are teachers, మేము ఉపాధ్యాయులం. You are a teacher, నీవు ఒక టీచర్వి లేదా మీరు టీచర్స్ అని చెప్తున్నాం. They are teachers, వారు టీచర్లు అని చెప్తున్నాం.
ఇక్కడ he is a teacher, అతను ఒక ఉపాధ్యాయుడు. She is a teacher, ఆమె ఒక ఉపాధ్యాయురాలు. It is a dog, ఇది ఒక కుక్క అని చెప్తున్నాం. Raghavendra is a teacher. Raghavendra అంటే సింగులర్ నౌన్ కదా, రాఘవేంద్ర అని పేరు పిలుస్తున్నాం కదా, ఒకరే కదా, ఏకవచనం కదా, అందుకే ఈజ్ రావాల్సి ఉంటుంది. అదే ఇద్దరైతే Raghavendra and Shiva are teachers, plural form రావాల్సి ఉంటుంది మిత్రులారా. ఇది ప్రజెంట్ టెన్స్లో మన బీ ఫామ్స్ను ఉపయోగించేటటువంటి పద్ధతి గుర్తుపెట్టుకోండి. ఐ వచ్చినప్పుడు am, you, we, they singular plural nouns ఉంటేనేమో are, he, she, it singulars ఉంటేనేమో ఈజ్ రావాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ కొన్ని ఎగ్జాంపుల్ చూద్దాం. I am a doctor, నేను ఒక ఉపాధ్యాయుడిని. You are a doctor, మీరు ఒక ఉపాధ్యాయుడు, సారీ మీరు ఒక వైద్యుడు. డాక్టర్ అంటే వైద్యులు. I am a doctor, నేను ఒక వైద్యుణ్ణి. You are a doctor, మీరు ఒక వైద్యులు. We are doctors, మేము వైద్యులం. They are doctors, వారు వైద్యులు. He is a doctor, అతడు ఒక వైద్యుడు. She is a doctor, ఆమె ఒక వైద్యురాలు. It is a snake, ఇది ఒక పాము అని చెప్తున్నాం. Shiva is a doctor, Shiva ఒక doctor. Shiva and Parvati are doctors, Shiva మరియు పార్వతులు వైద్యులు అని చెప్తున్నాం. ఇలా ఐ వచ్చినప్పుడు యామ్, you, we, they వచ్చినప్పుడేమో are, he, she, it singular noun వచ్చినప్పుడేమో is వచ్చింది చూడండి, ఈజ్. అలాగే ప్లూరల్ వచ్చినప్పుడేమో ఆర్ అనేది వచ్చింది. ఇలా మనం బీ ఫామ్స్ని ప్రజెంట్ టెన్స్లో ఉపయోగించాల్సి ఉంటుంది. మరి పాస్ట్ టెన్స్లో ఎలా ఉపయోగిస్తాం సార్ అంటే ఐ వచ్చినప్పుడు వాజ్, he, she, it వచ్చినప్పుడు వాజ్, అలాగే వి, you, they వచ్చినప్పుడు వర్ ఉపయోగిస్తాం. ఇక్కడ కూడా సేమ్, ఇక్కడ కూడా ప్లూరల్ నౌన్స్ ఉన్నప్పుడేమో మనం వర్ ఉపయోగిస్తాం, సింగులర్ నౌన్స్ ఉన్నప్పుడేమో వాజ్ అనేది ఉపయోగిస్తాం. మిత్రులారా గుర్తుపెట్టుకోండి, ఏకవచనం బహువచనం నౌన్స్ అంటున్నాం కదా, వాటి వచ్చినప్పుడు మాత్రం ఇలా ఉపయోగించాల్సి ఉంటుంది. I was a teacher, నేను ఒక ఉపాధ్యాయుడిగా ఉండేవాడిని అని అలా చెప్పొచ్చు. I was a teacher. He, she, it వచ్చినప్పుడు కూడా వాజ్ ఉపయోగిస్తాం. You, we and they వచ్చినప్పుడు కూడా వర్ ఉపయోగిస్తాం, ప్లూరల్ నౌన్స్ కూడా ఉపయోగిస్తాం. కొన్ని ఎగ్జాంపుల్ చూస్తే మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. I was a doctor, you were a doctor, we were doctors, they were doctors, he was a doctor. Sorry, ఇక్కడ ప్లూరల్ ఫామ్ ఎస్ రాకూడదు. He was a doctor, she was a doctor, it was a cop dog అంటే పోలీసు జాగిలం, పోలీసు కుక్క అని చెప్తున్నాం మనం. It was a cop dog, police జాగిలం అని. This was a Shiva was a doctor, Shiva and Parvati were doctors అంటున్నాం. చూసారా, ఐ వచ్చినప్పుడు సింగులర్కి ఏమో వాజ్, ఆ తర్వాత he, she అలాగే ఇట్ వచ్చినప్పుడు వాజ్ ఉపయోగించాం, సింగులర్ వచ్చినప్పుడు కూడా వాజ్ ఉపయోగించాం. అలాగే యూ వచ్చినప్పుడు వర్, వి వచ్చినప్పుడు వర్, దే వచ్చినప్పుడు వర్, అండ్ అలాగే సింగులర్ సారీ రెండు పేర్లు వచ్చినప్పుడు అంటే ప్లూరల్స్ వచ్చినప్పుడు వర్ అనేది మనం ఉపయోగిస్తున్నాం. ఇలా పాస్ట్ టెన్స్లో మనం ఉపయోగిస్తాం మిత్రులారా. ఇవి ప్రజెంట్ బీ ఫామ్స్ మరియు పాస్ట్ బీ ఫామ్స్. మనకు అసలు హెల్పింగ్ వర్బ్స్ అంటే ఏంటి సార్ అంటే, హెల్పింగ్ వర్బ్స్లో మనం యాక్సిలరీ వర్బ్స్ అన్నా, హెల్పింగ్ వర్బ్స్ అన్నా, సబార్డినేట్ వర్బ్స్ అన్నా, ఆపరేటివ్ వర్బ్స్ అన్నా కూడా ఒకటే. దీనిలో మనకు బీ ఫార్మ్స్ ఎందుకు ఉపయోగపడుతున్నాయి సార్ అంటే ప్రజెంట్లో ఉన్నటువంటి స్థితిని గురించి తెలుపుతాయి. అలాగే పాస్ట్లో ఉన్నది చెప్పేటప్పుడు మనకు వాజ్ వర్ ఉపయోగపడతాయి. Is, am, are అనేవేమో present be forms, was were అనేదేమో past be forms. So వీటిని మనం గుర్తుంచుకున్నాం కదా. ఇలా మీరు ఈజీగా ఇంగ్లీష్ నేర్చుకోవడానికి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగేటటువంటి అన్ని రకాల పోటీ పరీక్షలకి, ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనే కాదు సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా నిర్వహించబోయేటటువంటి అన్ని రకాల పోటీ పరీక్షలకి తెలుగు ద్వారా ఇంగ్లీష్ నేర్పిస్తున్నాం మేము. మా ఇంటెన్షన్ అంతా ఒకటే, కేవలం ఇంగ్లీష్ రాలేదు, ఇంగ్లీష్లో క్వాలిఫై కాలేదు, ఇంగ్లీష్లో మంచి మార్క్స్ రాకపోవడం వల్లే మాకు మంచి ఉద్యోగం పోయింది అనే ఆలోచన కానీ బాధ కానీ ఏ ఒక్క తెలుగు ప్రాంతం మిత్రులకు కూడా ఉండకూడదనే ఉద్దేశంతోనే ఇంగ్లీష్ ఫర్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అనే ఒక కోర్స్ని మేము Vashista 360 యాప్ ద్వారా లాంచ్ చేసాం. ఏ ఏ కోర్సులు ఉంటాయి సార్ మీ దగ్గర అంటే సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన స్టాఫ్ సెలక్షన్ కమిషన్ సంబంధించి CGLE combined graduate level ఎగ్జామినేషన్స్లో టైర్ 1 అండ్ టైర్ 2కి సంబంధించిన లెసన్స్ని మేము వీడియో క్లాసుల్ని ప్రొవైడ్ చేస్తున్నాం. అండ్ దాంతోపాటుగా ప్రీవియస్ అండ్ మోడల్ ఎగ్జామ్ పేపర్స్ని కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాం. CHSL combined higher secondary level examination సంబంధించినటువంటి ఇంగ్లీష్ క్లాసెస్ కూడా మేము చెప్తున్నాం. అండ్ జీడీ కానిస్టేబుల్కి కూడా మేము క్లాసెస్ చెప్తున్నాం. ఇక next TGPSC Telangana PSC public service commission, దీనికి సంబంధించినటువంటి గ్రూప్ 1 మెయిన్స్ ఆల్రెడీ మేము పేపర్ని రిలీజ్ చేసాము, కోర్సుని రిలీజ్ చేసాము. మీరు పేపర్ని ఆ కోర్స్ ఏదైతే ఉంటుందో, వీడియో కోర్స్ ఏదైతే ఉంటుందో దాన్ని Vashista 360 అనే యాప్లో మీరు డౌన్లోడ్ చేసుకుని చూడొచ్చు. గ్రూప్ 1 మెయిన్స్ ఆల్రెడీ మేము రిలీజ్ చేసాం. అండ్ దీంతో పాటుగా గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 కూడా మేము టీజీపీఎస్సి ఇంగ్లీష్ లెసన్స్ ఏవైతే ఉంటాయో, ఇంగ్లీష్ పోర్షన్ ఏదైతే ఉంటుందో, general English basic grammar classes ఏవైతే ఉంటాయో వాటిని 20, 25, 30 మార్కులు కూడా మీరు సాధించేటట్టుగా మేము ఆ క్లాసెస్ని మీకు స్పెషల్గా డిజైన్ చేసి యాప్లో అవైలబుల్గా ఉంచాము. మీరు జాయిన్ అవ్వచ్చు. ఏపీపీఎస్సిలో group 1, group 2, group 3, group 4 Andhra Pradesh public service కమిషన్కి సంబంధించిన గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4ని కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాం. అండ్ దీంతో పాటుగా తెలంగాణ పోలీస్ ఎగ్జామ్స్లో ప్రజెంట్గా అయితే sub inspector and police exams, police constables సంబంధించి ఈ రెండింటికి కూడా మేము క్లాసెస్ని ప్రొవైడ్ చేస్తున్నాం. ఏపీ పోలీస్ ఎగ్జామ్స్ సంబంధించి ఎస్ఐ మరియు పోలీస్ కానిస్టేబుల్స్ రెండింటిని కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాం. ఇక దీంతో పాటుగా చాలామంది టీచర్ ఎగ్జామ్స్ అడుగుతున్నారు. టీఎస్ టెట్, తెలంగాణకు సంబంధించిన టెట్ మరియు డిఎస్సిలో మాత్రం మేము school assistant English content and method రెండింటిని, అలాగే ఏపీలో టెట్ అండ్ డిఎస్సికి సంబంధించి అక్కడ కూడా ఏపీలో స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ ఏదైతే ఉంటుందో కంటెంట్ అండ్ మెథడ్ని ఎస్జిటిలో కూడా ఇంగ్లీష్ని మేము ప్రొవైడ్ చేస్తున్నాం, ఏపీ అండ్ తెలంగాణ రెండింటిలో కూడా. ఇక దీంతో పాటుగా రైల్వే రిక్రూట్మెంట్ బోర్డ్ RRB ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి కూడా మేము ఇంగ్లీష్ ప్రొవైడ్ చేస్తున్నాం. అండ్ నెక్స్ట్ బ్యాంకింగ్ ఎగ్జామ్స్లో IBPS, RRBకి సంబంధించిన PO, clerks, special ఆఫీసర్స్కి కూడా మేము ఇంగ్లీష్ కంటెంట్ని టీచ్ చేస్తున్నాం. That Telugu to English మీకు ఉంటుంది. సేమ్ ఇవన్నిటికి ఒకే రకమైనటువంటి క్లాసెస్ ఉంటాయా సార్ అంటే కాదు. ఏ ఏ ఎగ్జామ్కి ఏ ఏ ఎగ్జామ్ ప్యాటర్న్ ఉంటుందో దాన్ని డిజైన్ చేసి సపరేట్గా మీకు ఏ లెసన్స్ అవసరమో వాటిని లాస్ట్ 3 ఇయర్స్ లేదా 4 ఇయర్స్లో అడిగినటువంటి క్వశ్చన్ ట్రెండింగ్స్ని బేస్ చేసుకుని దానికి తగ్గట్టుగా మీకు వీడియో క్లాసెస్ అనేవి మేము ప్రొవైడ్ చేస్తాం. ఎగ్జామ్ పేపర్స్ని కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. ఇక ఇవే కాకుండా స్పోకెన్ ఇంగ్లీష్కి సంబంధించిన కోర్సెస్ అండ్ ఈ బుక్స్ ఏవైతే ఉంటాయో, PDFs ఏవైతే ఉంటాయో అవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. నేను మీ రాఘవేంద్ర. నెక్స్ట్ క్లాస్లో మీకు ఇంకా బాగా కంటెంట్ని నేర్పిస్తాను. అండ్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మీరు కలలు కన్నా ఎగ్జామ్ మీరు సాధించేలాగా మేము హెల్ప్ చేస్తాం. నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం. తప్పకుండా అందరూ Vashista 360 యాప్ని ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. మీరు కలలు కన్నటువంటి ఎగ్జామ్ ఏదైతే ఉంటుందో, పోస్ట్ ఏదైతే ఉంటుందో, జాబ్ ఏదైతే ఉంటుందో దాన్ని సాధించడానికి మేము తప్పకుండా మీకు హెల్ప్ చేస్తాం. Thank you.